ప్రేమగల తండ్రి, నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. మా బిడ్డలతో ఈరోజు నువ్వు మాట్లాడావు, నీకు స్తోత్రము నాయన. శ్రమలకు కృంగిపోవద్దు, ప్రతికూలతలకు భయపడొద్దు, ఏవేవో ఆలోచనలు చేయొద్దు. శ్రమ నీకు అనుమతించబడితే అప్పగించిన వాడు ప్రభువేనని ఓపికతో సహించు, భరించు.
నీ ఓపికతో సహించు.
అయినా భరించేది నువ్వు కాదు, సహించేది నువ్వు కాదు, నింద మోసేది నువ్వు కాదు, కరిగేది నువ్వు కాదు, హింస భరించేది నువ్వు కాదు, అంత బ్రెయినే భరించిద్దని.
నింద మోసి అంత బ్రెయినే భరించు.
ఆ బ్రెయిన్ స్థానంలో యేసయ్య కాపరిగా నువ్వుండి, కాపరి అన్న బ్రెయిన్ అన్న సారథన్న మొత్తం ఒకటే.
ఆ బ్రెయిన్ స్థానంలో యేసయ్య కాపరిగా నువ్వు, కాపరి అన్న బ్రెయిన్ అన్న సారథన్న మొత్తం ఒకటే.
నా ప్రభు అంత వహించేది, సహించేది, భరించేది నువ్వని ఈరోజు తేట పరిచయం.
నువ్వని
మాలో ఉండి కరుగుతున్న నూనె కూడా నువ్వేనని ఈరోజు మాకు బోధించినందుకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు.
కరుగుతున్న నూనె కూడా బోధించినందుకు వందనాలు, కృతజ్ఞతలు.
మా బిడ్డలు ధైర్యవంతులు కావాలి. పిరికి పందల్లాగా ఉండకూడదు, అల్ప విశ్వాసుల్లాగా ఉండకూడదు, అవిశ్వాసుల్లా ఆత్మహత్యల ఆలోచనలు చేయకూడదు, విశ్వాస పరీక్షలో నెగ్గి యోసేపు ఎలాగైతే ఐగుప్తుని ఏలేవాడయ్యాడో, దానియేలు ఎలాగైతే సింహాల బోన్లోకి వెళ్ళి విశ్వాస పరీక్షలో నెగ్గి ప్రధాని అయ్యాడో, షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎలాగైతే అగ్ని పరీక్షలో నెగ్గి ప్రధాన అధికారులయ్యారో, మా బిడ్డలు కూడా ఈ అగ్ని పరీక్షలలో నెగ్గి నేను, మేము, వారు రాబోతున్న దినములలో గొప్ప ఆధిక్యతలోనికి, గొప్ప ధన్యకరమైన అనుభవాల్లోనికి, మంచి పరిమళ భరితమైన జీవితాల్లోనికి, ఆనందకరమైన అనుభవాల్లోనికి మేము ప్రయాణించినట్లు కృపదాయిచ్చే.
ధైర్యవంతులు కావాలి. విశ్వాస పరీక్షలో నెగ్గి ఐగుప్తుని ఏలేవాడయ్యాడో, విశ్వాస పరీక్షలో నెగ్గి ప్రధాని అయ్యాడో, నెగ్గి అయ్యారో, వారు ధన్యకరమైన అనుభవాలు
లోయల అనుభవాల్లో ఉన్న మమ్మల్ని కొండలెక్కిన అనుభవాలు కూడా తీసుకెళ్ళగలవు. మా బిడ్డలకు అట్టి చైతన్యం దయచేసి సమస్తానికి పైన నిన్ను నియమించుకొని, నీవు కాపరిగా ఉంటే, నీవు ఏలికగా ఉంటే, నువ్వు మా బ్రెయిన్గా ఉంటే, నువ్వు మా సారథిగా ఉంటే, మా మెదడుగా ఉంటే, నీ కాపరిత్వానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటే శత్రువు ఎదుట భోజనం సిద్ధపరుస్తావు, నూనెతో తల అంటుతావు, చిరకాలము నీ మందిరములో స్థానమిస్తావు. నీకు స్తోత్రాలు. ఈ విషయాలన్నీ మా బిడ్డల గ్రహింపులో స్థిరపరచమని. ఇంకా ఎంతమంది అయితే నిన్ను కాపరిగా అంగీకరించలేదో వారు కూడా అంగీకరించడానికి సహాయం చేయి. ఇంకా ఎంతమంది అయితే రక్షణలోనికి రాలేదో వారందరూ రక్షణలోనికి రావడానికి సహాయం చేయండి. ఎంతమంది రక్షణలోకి వచ్చి తప్పిపోయారో వారిని కూడా దయచేసి నీ పాదాల చెంతకు తీసుకొచ్చి నీ రెక్కల నీడలో స్థిరపరచండి. బిడ్డలందరినీ పేరు పేరును ఆశీర్వదించి రోగాలు, బాధలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు తొలగించి సమాధానము, ధైర్యమును దయచేయండి. పిరిగితనం దూరపరచండి. ప్రతికూలతలని తట్టుకునే శక్తి దయచేయండి. మమ్మల్ని నీ కృపతో నడిపించమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి, కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మన ప్రాణ ప్రియుడు, మన ప్రధాన కాపరి, మన ప్రధాన యాజకుడు, మనకు సమస్తము అయ్యున్న యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య అన్యోన్య సహాయ సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి, ఇక్కడున్న బిడ్డలకు, లైవ్ ద్వారా జూమ్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలందరికీ సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
కుమారుడు, ప్రధాన యాజకుడు, మనకు సమస్తము అయ్యున్న యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర అన్యోన్య సహాయం సార్వత్రిక వీక్షిస్తున్న అందరికీ సదా తోడై నిత్యత్వంలో చేరు పర్యంతం నడిపించును.
ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, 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 బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు కలిగించమని, బిడ్డలకు మేలు చేయి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అప్పుల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, రోగాల నుంచి, ఇతర ప్రతికూలతల నుంచి విడిపించి అందరూ ఆత్మీయతలో బలాభివృద్ధి చెందిన వారై, పరిశుద్ధాత్మ సంబంధులై, ఆత్మాభిషేకం గలవారై, భక్తి నుంచి తొలగిపోక, ఆత్మీయత నుంచి, విశ్వాసం నుంచి తొలగిపోక ఇంకా వేళ్ళూనుకొని బలమునుందే కృప దయచేయమని, నీ మందిరావరణలో నాటబడిన వారై ఖర్జూర వృక్షం వలె నీతిమంతులుగా మొవ్వవేసే కృప దయచేయమని, యేసునామములో తిరిగి ప్రయాణములో వెళుచుండగా మార్గమందు తోడయుండి సురక్షితముగా గృహాలకు చేర్చమని, ఏ ఒక్కరూ ఏ కీడులో పడకుండా కాపాడమని, ఈ వారములో ఇదిగో ఈ ఆదరణ వాక్కు పొందారు, వచ్చే వారంలో సాక్ష్యాలతో రావాలి యేసునామములో. ఓ ఈ శ్రమలు సమస్యలన్నీ కూడా మాకు కిరీటమే ప్రభు, అనుగ్రహించమని యేసునామములో పొంది ఉన్నాం తండ్రి.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి.
ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ప్రభు యేసు రక్తమునకు ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అన్నీ ఫేస్ చేస్తుంది ఎవరు? ఎవరు? బ్రెయిన్ అంటే ఎవరో, కాపరి అంటే ఎవరో, సారథి అంటే ఎవరో. ఆయన మోయాల్సింది నువ్వా? మరి నువ్వు మోస్తే ఆయన సర్దుకుంటాడు. అందుకే ఆయనకు అప్పు చెప్పు. ఓకే. నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, నా జీవిత యాత్రలో ఎన్నో తుఫానులు, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, అయిన నా యేసు నా పక్షమయ్యుండగా, తుఫాను నణచి కెరటాల నాపి నడిపించును నా యేసయ్యా. తుఫాను నణచి కెరటాల నాపి నడిపించును నా యేసయ్యా. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. కొనసాగించే యేసు నాకు తోడుండగా, కొనసాగించే
యేసు నాకు తోడుండగా,
తుఫానులైనా
పెనుగాలులైనా
ఎరా తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను. నా విశ్వాస ఓడయాత్ర
కొనసాగుచున్నది.
నా విశ్వాస ఓడయాత్ర
కొనసాగుచున్నది.
ప్రియులారా.